ఏంటి అయ్యి బాబోయ్, చూడగానే మీరు వరద బాధితులు అనుకున్నారా? వరద బాధితులు కాదండి, ఈ హాస్టల్ బాధితులు అంతా మంది చూసారు కదా, గణేష్ మండపం దగ్గర అయితే ఉన్నారంటే మీకు అర్థమైంది. చూసి వంటలన్నీ రెడీ అయిపోయి ఇంకా అన్నదానానికి వచ్చిన బాధితులు అందరూ ఇంకా వెరైటీలు రెడీ చేసిన తర్వాత ఇంకా మొత్తం లైన్ అయితే ఒక కిలోమీటర్ వరకు ఉంటుందండి. గణేష్ మండపాల్లో హైదరాబాద్ లో అయితే తొమ్మిది రోజులు అయితే ఒక పండగ జరుగుతుంది. అన్నదానాలు ఏ వీధిలో జరుగుతుందని ఫ్రెండ్స్ కాల్ చేసుకుని ఇంక వెళ్ళడం అనేది అదొక మంచిగా జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? నేనైతే చేసా చాలా వరకు. ఎందుకంటే మా రూమ్ పక్కన అయితే స్టార్ట్ అయింది. నేను కూడా కొద్దిసేపు సర్వ్ చేశాను. జనం అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఎందుకంటే చాలా మంది తోసుకున్నారు. ఎందుకంటే ఏమో ఈ ఒక్క పూటైనా అన్నదానం తిందాం, మళ్ళీ హాస్టల్ భోజనం తినాలా అన్నట్టుగా నేను లైన్ కట్టేసా. కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా లైన్ కట్టిన తర్వాత ఒక ప్లేట్ పట్టేసి చక్కగా తినేసాను. ఇంకా మీరు చూసారుగా వెరైటీలు ఇవి. ఇంకా పైన వెళ్ళిపోయిన తిన్నా కదా మా రూమ్కి వచ్చేసా. ఇంకా రూమ్ నుంచి చూడగానే చూడ ఇంకా క్రౌడ్ అయితే ఫుల్ అన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు. ఎక్కడ మొహమాటం పడి తిన్నారు, అసలు మొహమాటం పడకూడదు. చాలా మంది మీరు కూడా ఈ సంవత్సరం అన్నదానంకి వెళ్ళారా? అన్నదానికి వెళ్ళి అయితే ఇలా కామెంట్ చేసేయండి, లైక్ చేయండి.